ఈరోజు జాతీయ ఓటర్ల దినోత్సవం కార్యక్రమం సందర్భంగా మన మున్సిపల్ ఆఫీస్ నుంచి తహసీల్దార్ ఆఫీస్ వరకు ర్యాలీ నిర్వహించి బస్టాండ్ ప్రెమిసెస్లో మనము మానవహారం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది జిల్లా కలెక్టర్ గారు, డిస్ట్రిక్ట్ ఎలక్షన్ ఆఫీసర్ గారి ఆదేశాల మేరకు, సిఇఓ గారి ఆదేశాల మేరకు, మరి మండల స్థాయిలో మున్సిపల్ కమిషనర్ గారి కోఆర్డినేషన్ సహకారంతో, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరి సహకారంతో, మరి ఈరోజు మన దగ్గర ఎన్నో సంవత్సరాల నుంచి ప్రతి ఎలక్షన్లో కూడా ఓటు హక్కు వినియోగించినటువంటి సీనియర్ సిటిజన్స్, అంటే దాదాపుగా ఇప్పుడు పదిహేను సార్లు ఓటు హక్కు వినియోగించినటువంటి పెద్దలందరినీ కూడా ఇక్కడ పిలవడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఎంతో స్వేచ్ఛగా మేము ఓటు హక్కు వినియోగించుకున్నాము, ఎలాంటి ప్రలోభాలకు లోను కాకుండా మేము మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకోవడానికి మేము ఆ ఓటుని స్వచ్ఛందంగా వినియోగించుకున్నామని చెప్పేసి వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి న్యూ ఓటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా హితవు పలకడం జరిగింది. కాబట్టి ఇక్కడే కాకుండా మన మాచర్ల పట్టణంలో ఉన్న వాళ్ళందరికీ కూడా అవగాహన కల్పించే విధంగా మేమందరం కూడా స్లోగన్స్ తోటి ర్యాలీ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ప్రతి పోలింగ్ స్టేషన్లో బిఎల్ఓస్ అక్కడ ఉంటారు. వాళ్ళు కూడా ఇదే విధంగా కార్యక్రమాలు ఏర్పాటు చేస్తూ ఉంటారు. గౌరవ మన ఎంఈఓ గారు కూడా నిన్న ఒక టూ త్రీ డేస్ నుంచి కూడా ఎన్నో కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. పిల్లలందరికీ కూడా ఎస్సే రైటింగ్ కాంపిటీషన్ కానీ, క్విజ్ కాంపిటీషన్స్ కానీ, సెమినార్స్ కానీ, వెబినార్స్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేసి అందులో ఎవరైతే ప్రతిభ చూపించారో వాళ్ళందరికీ కూడా డిస్ట్రిక్ట్ లెవెల్లో కూడా పంపించడం జరిగింది. మరి కొంతమందికి ఇక్కడ మండల స్థాయిలో కమిషనర్ గారి ఆధ్వర్యంలో పెద్దలందరి మరి సహకారంతో ఇక్కడ వాళ్ళందరికీ కూడా అప్రిసియేషన్ అవార్డ్స్ ఇవ్వడం జరిగింది. మరి ఈ రోజు ఉన్నటువంటి కాన్సెప్ట్ ఏంటంటే ప్రతి చోట బిఎల్ఓ కూడా వాళ్ళు ఈ ఎలక్షన్ కమిషన్ యొక్క నిర్దేశించిన బ్యానర్ మరి అక్కడ పోలింగ్ స్టేషన్ పరిధిలో పెట్టుకొని ఇలాంటి కార్యక్రమాలు అక్కడ నిర్వహిస్తూ, అదేవిధంగా ఫామ్ సిక్స్ సెవెన్ ఎయిట్ ఇవన్నీ కూడా అందుబాటులో ఉంచుకొని ఓటు యొక్క ప్రాముఖ్యతను వాళ్ళందరూ కూడా తెలియపరుస్తూ ప్రతి ఒక్కళ్ళు కూడా ఓటు స్వచ్ఛందంగా వినియోగించుకోవాలని, ఎలాంటి ప్రలోభాలు లోను కాకూడదని, మరి ఈ ఓటర్ దినోత్సవాన్ని అందరూ కూడా ఎంతో సంతోషంగా జరుపుకోవాలనే ఒక మెసేజ్ని పంపించడం జరిగింది. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ, ఇక్కడ వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you.
Sixteenth National Voters Day లో భాగంగా ఈరోజు మనం ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. ముఖ్యంగా ఈ దీని గురించి మన తహసీల్దార్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు ఎంతో ప్రాముఖ్యమైన రోజు. ఎలక్షన్ కమిషన్ ఆదేశాల మేరకు, అదే జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మనం సిక్స్టీన్త్ నేషనల్ ఓటర్స్ డేని జరుపుకుంటూ ఉన్నాం. మరి ఈరోజు మనందరం కూడా ర్యాలీగా ఇక్కడికి వచ్చి ప్రతి ఒక్కరికి కూడా ఓటు యొక్క ప్రాముఖ్యతను తెలియజేసే విధంగా, ఓటు యొక్క విలువను తెలియజేసే విధంగా ప్రతి ఒక్కళ్ళు కూడా స్వేచ్ఛాయుతంగా ఓటు హక్కు వినియోగించుకోవాలని, పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఓటు హక్కు కలిగి ఉండాలని ప్రజలందరికీ కూడా అవేర్నెస్ క్రియేషన్ ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి.
Sixteenth national voters day లో భాగంగా ఈరోజు మనం ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. ముఖ్యంగా ఈ దీని గురించి మన తహసీల్దార్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు పెద్ద ప్రాముఖ్యమైన రోజు. ఎలక్షన్ కమిషన్ ఆదేశాల మేరకు, అదే జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మనం సిక్స్టీన్త్ నేషనల్ ఓటర్స్ డేని జరుపుకుంటూ ఉన్నాం. మరి ఈ రోజు మనందరం కూడా ర్యాలీగా ఇక్కడికి వచ్చి ప్రతి ఒక్కరికి కూడా ఓటు యొక్క ప్రాముఖ్యతను తెలియజేసే విధంగా, ఓటు యొక్క విలువను తెలియజేసే విధంగా ప్రతి ఒక్కళ్ళు కూడా స్వేచ్ఛాయుతంగా ఓటు హక్కు వినియోగించుకోవాలని, పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఓటు హక్కు కలిగి ఉండాలని ప్రజలందరికీ కూడా అవేర్నెస్ క్రియేట్ ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి
విధాత పంజాబ సింధు గుజరాట మరాఠ ద్రావిడ ఉత్కల వంగా వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా తవ శుభ నామే జాగే తవ శుభాశిష మాగే గాహే తవ జయ గాథా. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత. జయ హే జయ హే జయ హే జయ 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 హే. జై.
ఓటు హక్కు వినియోగించుకోవాలని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అందరూ కూడా.
D N R physiotherapy clinic.
నడుము నొప్పి, మెడ నొప్పి, మోకాలి నొప్పి లేదా స్పోర్ట్స్ ఇంజరీలతో బాధపడుతున్నారా? మాచర్లలోని డిఎన్ఆర్ ఫిజియోథెరపీ క్లినిక్ డాక్టర్ నాగరాజు గారు ఎంపీటీ ఆర్థో ఆధ్వర్యంలో ఆధునిక ఫిజియోథెరపీ చికిత్సలు అందిస్తున్నాం. ప్రతి రోగికి వ్యక్తిగత శ్రద్ధ, సురక్షితమైన చికిత్స, త్వరిత కోలుకోలు మా లక్ష్యం. ఈ రోజే డిఎన్ఆర్ ఫిజియోథెరపీ క్లినిక్ మాచర్లను సందర్శించండి. నొప్పికి ఇక గుడ్ బై చెప్పండి.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.